హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మన అందరికీ అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి మోక్షానికి స్వాగతం.
దసరా రోజు జమ్మి చెట్టును ఎందుకు పూజిస్తారు? దీనివెనుక పురాణగాథలు తెలుసా? వృత్తిలో నిరంతరం ఉపయోగించే ఆయుధాలను విజయదశమి పర్వదినం రోజున పూజించడంతో పాటు రాత్రివేళ సమీపూజ అంటే జమ్మి చెట్టుకు పూజ ఆచరిస్తే సకల శుభాలు, విజయాలు సిద్ధిస్తాయనే విశ్వాసం ఉంది. జమ్మిచెట్టు విజయానికి సంకేతం. శమీవృక్షంలో అగ్ని నిక్షిప్తమై ఉంటుందని పురాణాలు పేర్కొంటున్నాయి. అగ్నివీర్యమే సువర్ణం అంటారు. అందుకే జమ్మి బంగారం కురిపించే కల్పవృక్షంగా పూజలందుకుంటోంది. అందుకే యజ్ఞయాగాదుల వేళ జమ్మి కొయ్యల రాపిడి ద్వారా మాత్రమే అగ్నిని సృష్టిస్తారు. అలాంటి శమీవృక్షం దేవీరూపమని, విజయదశమి రోజు శమీపూజ చేసేవారికి అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందని దేవీభాగవతం చెబుతోంది. శ్లోకాలు: శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. శమీం కమలపత్రాక్షం శమీం కంటకధారిణీం ఆరోహతు శమీం లక్ష్మీం నృణామాయుష్యవర్ధనీం. నమో విశ్వవృక్షాయ పార్థశస్త్రాస్త్రధారిణే త్వత్తః పత్రం ప్రతీక్ష్యామి సదా మే విజయీ భవ. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషేచ ప్రత్యుద్యోగశ్చ రైనం జహి రావణిం. అమంగళానాం ప్రశమనం దుష్కృతస్య చ నాశినీం దుస్స్వప్నహారిణీం ధన్యాం ప్రపద్యే శమీం శుభాం. ఈ శ్లోకాలను చెబుతూ శమీపూజ చెయ్యాలని పెద్దలు చెబుతారు. శమీ పాపాలను హరిస్తుంది, శత్రువులను నాశనం చేస్తుంది. రావణుడిపై యుద్ధానికి వెళ్లే ముందు శ్రీరాముడు శమీపూజ చేసినట్లు ప్రాచుర్యంలో ఉన్న విషయం. ద్వాపరయుగంలో అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు పాండవులు తమ ఆయుధాలను జమ్మి చెట్టుపైన వదిలివెళ్తారు. వాటిని ఎవడికే కనబడకుండా జమ్మి చెట్టు సంరక్షించడం వలన తిరిగి వారు ఆయుధాలు పొంది విజయాన్ని సాధించారు గనక వారు ఈ చెట్టుకు నమస్కరించారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం శనేశ్వరుడికి సంబంధించిన వృక్షంగా దీనిని చూపుతూ ఉంటారు. దసరా రోజు శమీపూజ చేసేవారికి అమ్మవారి కృప లభించడమే కాక శనిదోష నివారణ కూడా జరుగుతుంది. దేవదానవులిద్దరూ క్షీరసాగర మథనం చేసిన సమయంలో అనేక మంగళకరమైన, లోకోపకారకమైన వస్తువులు అందులో ఉద్భవించాయి. కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం వంటి వాటితో పాటు వనమాలిగా చెప్పబడే ఒక దేవత కూడా ఉద్భవించింది. ఆ దేవతా స్వరూపమే శమీవృక్షం. అందుకే మనకు దేవతా సంబంధమైన వృక్షాలలో పంచబిల్వ వృక్షాలు ఉంటాయి. అంటే భగవంతుడి ఆరాధనలో ఇవి ఉపయోగిస్తారు.
ఈ పంచబిల్వాలలో శమీపత్రం కూడా అత్యంత ప్రధానమైనది. దసరా రోజున సాయంత్రం వేళ ఆలయాలు, చెరువుల వద్ద ఉండే జమ్మి చెట్టు వద్దకు వెళ్లి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తారు. ఆ సమయంలో వారి కోరికలను మనసులో నివేదించడం మాత్రమే కాకుండా కొన్నిచోట్ల కాగితం మీద రాసి చెట్టుకు కట్టడం కూడా ఆచారంగా వస్తోంది. ఇంకొందరు తమ మనసులో ఉన్న కోర్కెలను సైతం చెట్టుకు కడుతూ ఉంటారు. కొన్నిచోట్ల పార్వేట కార్యక్రమాన్ని రైతులు ఆనందంగా నిర్వహిస్తారు. పశుసంపద వృద్ధి చెందాలని ఈ ఉత్సవం నిర్వహిస్తారు. శాస్త్రోక్తంగా జమ్మిని పూజించి జమ్మి ఆకును ప్రసాదంగా స్వీకరిస్తారు. దీనిని బంగారంగా భావించి పెద్దలు కుటుంబ సభ్యులకి ఇచ్చి నమస్కరిస్తారు. తాము అందుకున్న జమ్మి ఆకులను ఇంట్లోని పూజాస్థలంలో, ధనస్థానంలో దాచుకోవడం శుభప్రదం.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.